హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవాని స్తోత్ర, దేవాని స్తోత్ర, మహోన్నతురాని స్తోత్ర, సర్వోన్నతురాని స్తోత్ర, సర్వకృపానిధిని స్తోత్ర, నా దాగు చోటు అయిన స్తోత్ర. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రార్థన పూర్వకంగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా లైవ్లోకి ప్రతి ఒక్కరు వస్తున్నారు. మీరు ప్రార్థన పూర్వకంగా ఉండాలని నిన్నటి దినాన మేము ప్రకటించున్నాం. లైవ్ ఇవ్వబడుతుంది అందరికీ. ఈ లైవ్లో రెండంతల ఆత్మ అభిషేకం తమ్ములేన్లో మీరు చూసే ఉంటారు. ఏలియా మీద ఉన్న అభిషేకం, ఏలియా మీద ఉన్న అభిషేకము ఏ రీతిగా అనేకులకు అవసరతలు తీర్చిందో, అనేకుల బంధకాలు తెంచిందో, ఆకాశం ఎలా మూసిందో, ఆకాశాన్ని ఎలా తెరిచిందో, ప్రకృతిని, రాజును, రాజ్యాలను ఆయన ఎలా జయించాడో మనం సమస్తం చూడగలుగుతాం. కనుక ఏలియా యొక్క అభిషేకం, ఏలియా యొక్క అభిషేకం ఏం చేస్తుంది అనే దానికి, అసలు అభిషేకం అంటే ఏంటి, అభిషేకం ఎలా పనిచేస్తుంది అనే అనేక మంది విషయాలు మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. అలాగే మీరు లైవ్లోకి వచ్చి ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా పోరాటాల గుండా, ఏదైనా సమస్యల గుండా, ఏదైనా జయించలేక ఇబ్బంది పడుతూ ఉంటే తప్పకుండా మీరు కామెంట్ని మాకు తెలియజేయండి. కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. గర్భఫలాలు లేనివారు, దురాత్మ చీకటి శక్తుల చేత పీడించబడుతున్నవారు, ఆర్థికంగా ఎదగలేకుండా అప్పుల సమస్యలతో సతమతమవుతున్నారు, కుటుంబంలో సమాధానం లేనివారు, వారు ఎవరైనా సరే ఇదిగో ఈ వీడియో ద్వారా పరిశుద్ధాత్మ దేవుడి మధ్యాహ్న కాల సమయంలో బహు బలముగా కదులుతున్నాడు. ఆయన తన శక్తి కలిగిన హస్తము మీరు ఈ లైవ్లో కనెక్ట్ అవ్వటం ద్వారానే దేవుని యొక్క హస్త బలము మీ మీదకి బలముగా దిగి వచ్చి మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడం ప్రారంభించబడుతుంది. ఐగుప్తు దేశంలో చాపబడిన హస్తము, ఆ హస్తాన్ని చూసి ఫరో గడగడలాడిపోయాడు. ఫరో గుండెలు కరిగిపోయినాయి. భూమి మీద ఇటువంటి దేవుణ్ణి మేము ఎన్నడూ చూడలేదు, ఇటువంటి ఆశ్చర్యకార్యాలు మేము ఎన్నడూ వినలేదని రాహాబును వేశ్య కూడా ఆ పిలిచి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలకు సాక్ష్యం ఇచ్చింది. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో అటువంటి గొప్ప దేవుడు కదిలే సమయం ఇది. నీ కొరకు మాత్రమే కదులుతాడు. నీ అవసరం ఏది ఉందో టైప్ చేస్తే ఖచ్చితంగా ఆయన క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో నీ అవసరాన్ని తీరుస్తాడు. ఆయన బలంగా నమ్మండి, బలంగా నమ్మండి. టైప్ చేయండి. టైప్ చేసి మీకున్న సమస్య ఏదైనా, మీ ఇరుగు పొరుగు వారైనా, లేక మీ బంధువులలో ఎవరైనా బాధపడుతున్నా, లేక వేధించబడుతున్నా, అది ఏదైనా టైప్ చేయండి. మీ మెసేజ్లు పెట్టండి. లైవ్లో ప్రతి ఒక్కరు కనెక్ట్ అవ్వడానికి షేర్ చేయండి ఇది. కనుక ఈరోజు మనం కొద్దిపాటి వాక్యము రెండు ఒక అధ్యాయం చదువుకొని మనము వాక్యంలోకి వెళ్దాం. నేను ప్రార్థన ప్రార్థన మందిరంలో ఉన్నాను. అనేకులు ప్రార్థన చేసుకోవడానికి వచ్చారు. వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా నేను కొద్దిగా చిన్నగా మాట్లాడతాను, దయతో అర్థం చేసుకోండి. రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదో వచనం. అంతట ఏలియా తన దుప్పటి తీసుకుని మడత పెట్టి నీటి మీద కొట్టగా అది యువతలకును అవతలకును విడిపోయిన గనుక వారిద్దరూ పొడి మీద నేల మీద దాటిపోయిరి. వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలిషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేను ఏమి చేయగోరుదునో దానిని అడుగుమని చెప్పగా, ఎలిషా అంటున్నాడు, నా తండ్రి, నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు అభిషేకం నా మీదకు వచ్చినట్లు దయచేయమని. రెండు పాళ్ళు అభిషేకం. ఏలియా ఎలిషాల మధ్య జరుగుతున్న ఒక సంభాషణ ఇది. ఏలియా పరలోకానికి ఆరోహణమవుతున్న సమయం అది. ఆ సమయాలలో ఏలియా ఎలిషాతో అంటాడు, దేవుడు నన్ను బేతేలుకి వెళ్ళమన్నాడు అంటాడు. యెహోవా జీవంతో నీ జీవంతో నేను నిన్ను విడిచిపెట్టను అంటాడు. మరలా రెండోసారి అంటాడు, యెహోవా నన్ను యెరికోకు వెళ్ళమన్నాడు అంటాడు. యెహోవా జీవముతోడు నీ జీవంతోడు నేను నిన్ను విడిచిపెట్టను అంటాడు ఎలిషా. మరలా యెహోవా నన్ను యొర్దానికి వెళ్ళమన్నాడు అని మూడో మారు ఏలియా ఎలిషాకి చెప్తాడు, యెహోవా జీవముతోడు నీ జీవంతో నేను నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను విడిచిపెట్టను. ఎలిషా నోట్లోంచి వస్తున్న మాట. ఎలిషా యొక్క అంతరంగంలో ఏలియాని ఏమాత్రం కూడా విడిచిపెట్టకుండా ఏలియాని హత్తుకొని ఏలియా ఆత్మలో తనకు కావలసిన ఆ పాలు అభిషేకము కొరకై ఆసక్తితో ఏలియాని వెంబడిస్తూ ఉన్నాడు. ఈరోజు మధ్యాహ్న కాల సమయంలో ఈ వీడియో చూస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేని మీద ఉంది నీ ఆసక్తి? లోకం మీద ఉందా? ఎటువైపు వెళ్తుంది నీ ప్రయాణం? అభిషిక్తుడైన దైవజనులను వదిలిపెట్టి లోకంలో ఆశ్రయించి, లోకాశలను ఆశ్రయించి దేవునితో దేవుని దృష్టిలో వ్యభిచారులుగా మిగిలిపోతారా, పరిశుద్ధులుగా ఉంచబడతారా? నువ్వు తీసుకున్న నిర్ణయాలు, నువ్వు తీసుకున్న ఆ ఆలోచనలు అవి ఇష్టంగా ఉన్నాయా లేవా అని ఈ మధ్యకాలం మధ్యాహ్న కాల సమయంలో నువ్వు ఒకసారి పరిశోధించుకోవాలి, పరిశీలించుకోవాలి. అందుకే అభిషేకం కావాలి అని ఇష్టపడతారు కానీ, అభిషేకం కావాలని ఇష్టతను కలిగి ఉంటారు కానీ అభిషేకం కొరకు వారు చేయాల్సిన త్యాగం అనేది చేయరు. వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని ఎరుగురా. లోకము మనలో పెట్టుకొని అభిషేకం మన తల మీద పోయబడాలంటే అది కుదరదు. క్రొత్త ద్రాక్షరసంలో క్రొత్త ద్రాక్షరసం క్రొత్త తిత్తులలోనే పోయబడుతుంది, పాత తిత్తులలో పోయబడదు అని చెప్తున్నాడు ఆయన. అంటే క్రొత్తగా జన్మించిన శిష్యుల వలె మనం మారాలంటే మనము దేవుని ఆత్మ దగ్గరకు వచ్చి మనం ఒప్పుకోవాలి, మనం విడిచిపెట్టాల్సిన విడిచిపెట్టుకోవాలి. మన ప్రభు సన్నిధిలో మన హృదయాన్ని విప్పి ఆయన ఎదుట మోకాళ్ళుని ఆయన చేత శుద్ధి చేయబడాలి. యోహాను సువార్త పదమూడు అధ్యాయం ఎనిమిదో వచనంలో రాయబడినట్టుగా, నేను నిన్ను కడగని ఎడల నా ఆత్మలో నీకు పాలు లేదు పేతురు అని చెప్పాడు ఆయన. ఆత్మలో పాలు. ఎలిషా అంటున్నాడు, నీ ఆత్మలో నాకు పాలు కావాలి. ఎట్లా అడగలుగుతున్నాడు అంత ధైర్యం అంటే, ఎలిషా ఏలియాని వెంటబట్టుకొని ఎలిషా యొక్క ఆ ఎలిషా యొక్క చేతుల మీద నిలిపిస్తూ పరిచారం చేస్తూ ఎలిషాకి ఏలి ఏలియాకి ఎప్పుడు అందుబాటులో ఉండేవాడు. గనుక ఏలియాని అడగటానికి ధైర్యం కలిగింది. నిజంగా ఈనాడు చాలామంది అడుగుతూ ఉంటారు. హన్నా గర్భఫలం అడిగింది, అబ్రహాం గర్భఫలం అడిగాడు, అట్లాగే చాలామంది గర్భఫలాలు అడిగి పొందుకున్నారు. సొలొమోను జ్ఞానం అడిగాడు, హిజ్కియా ఆయుష్ అడిగాడు. అలా అడిగిన వాళ్ళందరూ పొందుకున్నారు. కానీ అడిగింది నీకు ఎంతవరకు ఉపయోగం, అది నిజంగా నీకు అవసరత లేదా అనేది దేవుడు దాన్ని చూసి దాని మీద నీకు ఎంత ఆసక్తి ఉంది, ఆ ఆసక్తిని బట్టి ఆయన అనుగ్రహిస్తాడు. అదే ఏలియా ఆసక్తి కలిగి ప్రార్థన చేసినప్పుడు ఆకాశం మూయబడింది, ఆకాశం తెరవబడింది అని మనం యాకోబు రాసిన పత్రికలు చూడగలుగుతాం చివరి అధ్యాయంలో. కనుక ప్రియ దైవజనమా, అనాయింటింగ్ అభిషేకం. అభిషేకం ఏం చేస్తుందంటే ఒక వ్యక్తి పైన కాడిని విరిచివేస్తుంది. అభిషేకము ఒక వ్యక్తి మీద ఉన్న, చూడండి, ఆ యొక్క ఎద్దుల మీద ఆ యొక్క కాడి పెట్టి పొలాన్ని దున్నిస్తూ ఉంటారు రైతు. ఆ ఎద్దుల మీద ఆ కాడి ఉన్నంతసేపు ఎద్దు రైతు చెప్పినట్టుగానే వింటూ ఉంటుంది. అది ఒక బానిస. అలాగే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఫరో క్రింద బానిసలుగా ఉన్నారు. దేవుడి శక్తివంతమైన అభిషేకం మోషేకి ఇచ్చి మోషేని ఇశ్రాయేలు ఈజిప్ట్ దేశంలోనికి పంపించి ఆ బానిసత్వపు సంఖ్యలను తెంచుకొని ఆయన నడిపించాడు పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి. అంటే ఒక వ్యక్తి పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి, అంటే అటువంటి సుఖవంతమైన సౌఖ్యవంతమైన జీవితం జీవించాలంటే ఆ వ్యక్తి మీద ఉన్న గొడ్రాలతనం విరగొట్టబడాలి, అప్పులన్నీ సమస్య నుంచి బయటికి రావాలి, రకరకాల సమస్యలు. ఇది ఒక యుద్ధం, మన జీవితం ఒక యుద్ధం. యుద్ధంలో నుంచి మనం బయటికి రావాలంటే మనం చేయాల్సింది ఏంటి అంటే మనం దేవుని యొక్క హస్తం కిందకి, దైవజనుడి యొక్క సహవాసంలోనికి మనం రావాలి. మన ప్రార్థన ద్వారా మనం దేవుని ఎదుర్కోవాలి. ప్రతినిత్యం ప్రతినిత్యం ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థనాత్మ, ప్రార్థనాత్మ, పట్టుదల కలిగిన ప్రార్థనాత్మ. ఇటువంటి వ్యక్తులు ఎల్లప్పుడూ ఆత్మలో మండుతూ ఉంటారు. ఎందుకంటే వీరు దేవుని చేత అభిషేకించబడిన వారు. అభిషేకించబడిన దైవజనులతో నువ్వు కానీ కనెక్ట్ అవుతే ఆ దైవజనుడి మీద అభిషేకము నీ మీద కూడా పాస్ అయ్యి నీ మీద ఉన్న ప్రతి కాడి, బంధకము, చీకటి కార్యాలు లయమైపోతాయి. అపవిత్రత నుంచి విడిపించబడతావు. ప్రతి బంధకాలను తెంచుకొని క్రీస్తు కొరకు ప్రకాశించబడతావు. అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడతావు. ఏలియా ఏలియా నన్ను దేవుడు బేతేలుకి వెళ్ళిపోమన్నాడు అన్నప్పుడు ఎలీషా అంటున్నాడు, యెహోవా జీవముతో నీ జీవంతో నేను నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను విడిచిపెడితే అభిషేకాన్ని కోల్పోతాను. వీళ్ళిద్దరు కలిసి ఆ యోర్దాన్ ప్రాంతానికి వెళ్తున్నప్పుడు, దేవుడు తనను తీసుకెళ్తున్న అరణ్య ప్రాంతానికి వెళుతున్నప్పుడు ఏలియా తన యొక్క దుప్పటి తీసుకుని యోర్దానును కొట్టగానే యోర్దాను రెండు పాయలుగా చీలిపోయిందని రాయబడి ఉంది. హల్లెలూయా! రెండు పాయలు. ఈనాడు అభిషేకంగా నీ మీద ఉంటే, అభిషేకము నిన్ను ఏలుబడి చేస్తే నీ మీద ఉన్న యోర్దానైనా, నీ మీద ఉన్న యెరికో గోడలైనా వాటంతట అవి కూలిపోతాయి. ఎందుకంటే నీ మీద ఉన్న అభిషేకము నీ ఎదుట ఉన్న శత్రువు యొక్క సమూహాలను సవాల్ చేస్తూ ఉంటుంది. దావీదు అభిషేకించబడ్డాడు. దావీదు అభిషేకించబడి తన ఎదుట ఉన్న ఫిలిష్తీయుని ఒక్క రాయి, ఒక్క రాయి, గొల్యాతుని ఒక్క రాయి, ఒకే ఒక్క రాయి. ఒకవేళ దావీదు విసిరిన రాయి కొంచెం అటు ఇటుగా వెళ్ళి ఉండవచ్చు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని నేరుగా తీసుకెళ్ళి నుదుటిని కొట్టి మరణమవునట్లుగా చేశాడు. క్రీస్తునందు ప్రియ దైవజనమా, నేను చిన్నపాటి లైవ్ ఇవ్వాలని ఆశపడుతున్నాను.
ఈరోజు చాలామంది జీవితాలలో గొడ్రాలతనం ఎందుకుంది? చాలామంది జీవితాలలో వారి ఎదుట చాలా సవాళ్ళు, గొలియాతుల గొలియాతు వంటి సవాళ్ళు ఎన్నో ఉన్నాయి, యెరికో గోడల వంటి సవాళ్ళు చాలా ఉన్నాయి. వాటన్నిటినీ విడగొట్టుకొని ఆ బంధకాల నుంచి విడిపించుకొని వాళ్ళు పైకి లెగిసి ఫలించాలని ఆశపడుతున్నారు. కానీ ఆ పాపంలో సంసోను వలె దెలీలా ఒడిలో పండుకున్న వాళ్ళు చాలామంది, లోకపు ఒడిలో పండుకున్న వాళ్ళు చాలామంది. ఉదయాన్న లేవగానే వాట్సాప్, ఉదయం లేవగానే ఫేస్బుక్, ఉదయం లేవగానే ఇన్స్టాగ్రామ్, రకరకాల రీల్స్, లోకంలో ఇరుక్కుపోయారు. దేవునికి అభిషేకం నీ మీద పనిచేయదు. నీవు లేచి మోకాళ్ళ మీదకి రావాలి, దైవజనుడు సంఘ సహవాసంలోకి రావాలి, సంఘ సహవాసంలో నువ్వు ఉండాలి. ఇందాక చెప్పుకున్నాను, ఈ లోక స్నేహము దేవునితో వైరము, దేవునితో వైరము, వైరమైన వాటితో నువ్వు సహవాసం కలిగి దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకొని ప్రతి కాడిని విరిచివేసుకొని బ్రతకాలంటే నో, అది అసాధ్యం. ప్రతి ఒక్కరికి దేవుని యొక్క అభిషేకం కావాలని ఉంటుంది, కానీ తమ జీవితంలో కొన్ని విడిచిపెడతానికి వాళ్ళు ఇష్టపడరు. పాపంలో దేవుని మందిరానికి వస్తారు, అవే సిగరెట్లు తాగుతుంటారు. మందిరానికి వస్తూ ఉంటారు, అవే గుట్కాలు. మందిరానికి వస్తూ ఉంటారు, అవే చెడు స్నేహాలు. మందిరానికి వస్తూ ఉంటారు, కాలక్షేపం కొరకు రకరకాల వాటిని ఆశ్రయిస్తూ ఉంటారు. ఇటువంటి వ్యక్తుల మీద దేవుని యొక్క అభిషేకం అది ఎన్నడూ పనిచేయదు. అభిషేకం వాల్యుబుల్, ఖరీదైనది. కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చిన అభిషేకం నీ మీదకి రాదు. ఎందుకంటే నువ్వు త్యాగం చేయవలసినవి ఏంటంటే నీ దేహం దేవుని ఆలయం. ఈ దా ఈ ఆలయాన్ని చెడగొట్టే వాటికి నువ్వు దూరంగా బ్రతకటమే, పరిశుద్ధంగా బ్రతకటమే, చెడ్డ వాటిని అసహించుకోవటమే, చెడ్డ మాటలను అసహించుకోవటమే, చెడ్డ వాటిని చూ చూడకుండా నీ కన్నులకు నీవు దేవుని యొక్క వాక్యాన్ని అలవాటు చేయాలి, నీ చెవులకు దేవుని యొక్క వాక్యాన్ని అలవాటు చేయాలి, నీ పెదాలకు దేవుని యొక్క స్తుతులను నువ్వు అలవాటు అలవాటు చేస్తే అభిషేకము నిన్ను అంటి పెట్టుకొని ఉంటుంది. అన్న అభిషేకం ఎలా వస్తుంది? ఇప్పుడు చెప్తున్నాను కదా, దాని ప్రకారం జీవించాలి. దాని ప్రకారం జీవిస్తే నీకు అభిషేకం నీ మీద ప్రవాహం అలా. నేను నిన్న చెప్తున్నాను, గర్భఫలం లేని వారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నవారు, శోధించబడుతున్నవారు ఎవరైనా సరే టైప్ చేయండి. దేవుని యొక్క ఆత్మ మీ మీదకి బహుబలంగా దిగి వస్తూ ఉంటాడు. నా మాటల ద్వారా దేవుని యొక్క సన్నిధి మీ మీద అగ్ని వలె ఆయన ప్రకాశింపజేయబడుతుంది. దేవుని యొక్క యేసుక్రీస్తు యొక్క మాటలు దేవుని సన్నిధిని వారు పొందుకున్నారు. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో నేనేదో ఊరికనే నేను ఈ యొక్క లైవ్ ప్రారంభించట్లేదు. దేవునికి ఆత్మశక్తితో నేను మండుతున్నాను. మండుతున్న ఆ మంట మీ మీద కూడా రగిలించబడాలి. ఆ మంట ద్వారా మీరు కూడా మీ ఎముకలు, మీ ప్రాణము, మీ ఆత్మ శరీరాలు దేవుని కొరకు మండించబడాలి. దేవుని ఆత్మచేత మీరు పట్టబడాలి. ఇవి అంత్య దినాలు, ఇవి ముగింపు దినాలు. బడింది. సాధారణంగా బ్రతకటానికి కాదు మనం పుట్టింది. మనం అసాధారణమైన కార్యాలు చేయాలి, అసాధారణమైన వాటిని సాధించాలి, అసాధ్యమైన వాటిని సాధ్యపరిచి దేవుని కొరకు బలంగా జీవించబడాలి. చేతగాని జీవితం కొట్టివేయబడాలి మన జీవితాల మీద, చేతగాని తనం విరిచివేయబడాలి. కనుక అభిషేకం అనేది చాలా చాలా శక్తివంతమైనది. ఈ అభిషేకాన్ని పొందుకున్న వ్యక్తులు లోకానికి వేరుగా బ్రతుకుతూ ఉంటారు. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు దేవుని యొక్క ఆత్మతో, దేవుని సన్నిధితో నింపబడి ఆరాధనలోను, వాక్యంలోను, స్తుతులు చెల్లించటంలోను వాళ్ళు పరవశులై ఉంటారు. అటువంటి వ్యక్తులతో నువ్వు కూడా కనెక్ట్ అయ్యి ఉండగలిగితే అభిషేకము నీ మీద కూడా పనిచేయడం ప్రారంభిస్తుంది. అభిషేకం నిన్ను కొత్త వ్యక్తిగా తయారు చేయడం ప్రారంభిస్తుంది.
మనందరికీ తెలుసు, మత్తయి సువార్త మొద మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో మరియమ్మ తల్లి, తల్లి అయిన మరియ పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినది అని రాయబడింది. అక్కడ పరిశుద్ధాత్మ దేవుని వలన గర్భం ధరించింది మరియమ్మ తల్లి. అలాగే క్రొత్తగా మనం ఎలా మార్చబడతామంటే మనము అభిషేకం కలిగిన వ్యక్తుల దగ్గర ఉండాలి, లేదా మనము మనకు మనమే ప్రార్థనకు అప్పచెప్పుకోవాలి. దైవజనుడు ఎలీషా దగ్గరకు నయమాన్ అనే కుష్ఠరోగి వచ్చాడు. వచ్చినప్పుడు ఆ నయమాన్ ఏమనుకున్నాడంటే తన మీద చేయి పెట్టి ఆ దైవజనుడు ఆడిచ్చి తన రోగాన్ని బాగుపరుస్తాడేమో అనుకున్నాడు. కానీ కాదు. కానీ దైవజనుడు ఏమన్నాడంటే, యోర్దానికి వెళ్ళి ఏడు మార్లు మునుగు, నీ మీద దేవుని హస్తం దిగుతుంది, దేవుని యొక్క సన్నిధి దిగుతుంది, ఆ సన్నిధి నీ దేహాన్ని మార్చివేసి పసిపిల్ల దేహం వల్ల నిన్ను చేస్తుంది అని చెప్పాడు. ఎప్పుడైతే కొద్ది కోపగించుకున్నాడు, కోపగించుకున్నప్పుడు కూడా ఒక పెద్ద అయిన మాట ఏమి, యోర్దాన్లో ఏడు మార్లు ఎప్పుడైతే మునిగాడో తన దేహము పసిపిల్ల దేహం వల్ల మార్చబడింది. యోహాను సువార్త మూడో అధ్యాయం ఏడు వచనంలో కూడా ఒకడు క్రొత్తగా జన్మించనే దేవుని రాజ్యమును చూడలేడు అని బైబిల్ చెప్తుంది. ఒకడు క్రొత్తగా జన్మించాలి. నీటి మూలంగా బాప్తిసం తీసుకుంటున్నారు, కానీ ఆత్మలో జన్మించడం అనే విషయంలో చచ్చిపోతున్నారు చాలామంది. చాలామంది యవన ప్రాయంలో చచ్చిపోయి సమాధి చేయబడుతున్నారు. చవలసిన వారు ఎంతో టాలెంట్ ఉన్నారు, మల్టీ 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 పర్పస్ ఆ మైండ్ సెట్ కలిగిన వాళ్ళు సైతము అకాల మరణాలు చెంది చచ్చిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు దేవుని హస్తం కింద అభిషేకించబడిన దైవజనుల కింద లేకపోవటమే వారి యొక్క దురదృష్టకరం. చావుకు నియమించబడిన వారు వాళ్ళు. ఈ వీడియో చూస్తున్న నీవు ప్రియ దైవజనమ, ప్రియ దేవుని పిల్లలారా, అభిషేకం కిందకి రండి, ప్రార్థనాత్మతో నింపబడండి. దేవుని యొక్క బలమైన కార్యాలు మీ జీవితంలో చూడటానికి మీరు ఈ చివరి దినాలలో, ఈ ముగింపు దినాలలో మంట కలిగి దేవుని కొరకు మీరు బ్రతకడానికి తీర్మానం చేసుకోండి. ఏలియాని ఏ రీతిగా ఎలీషా అంటి పెట్టుకుని ఉన్నాడో నీవు కూడా దేవుని అంటి పెట్టుకుని ఉండు. ప్రార్థన యందు, వాక్యమందు నువ్వు ఎడతెగక గడుపు. లోక సంబంధమైన వాటిన్నిటిని విసర్జించు, అసహించుకో వాటిని. నీకు నువ్వే పురుకొల్పుకో, నీకు నువ్వే రేపుకో. నా మాటలు అర్థమవుతున్నాయా మీకు? ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చాలా చాలా శక్తివంతమైన మాటలు మీతో మాట్లాడుతున్నాడు. బలమైన అభిషేకం, బలమైన అభిషేకం. నేను సాధ్యమైనంత వరకు అభిషేకం గురించి ఎక్కువగా మాట్లాడటానికి పడుతూ ఉంటాను. దేవుని యొక్క అగ్ని మీ మీదకి దిగి రావాలి. దేవుని ఆత్మ అభిషేకంతో మీరు మండుచు ప్రకాశించాలి. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును. నువ్వు ఒంటరిగా ఉండటానికి వీల్లేదు. ఒక పది మందికి జాబులు ఇవ్వాలి, ఒక వంద మందికి జాబులు ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి నువ్వు మార్గం చూపి మార్గదర్శిగా మార్చబడాలి. అభిషేకం మాత్రమే నిన్ను ఆ రీతిగా చేస్తుంది. లేదంటే పేదరికం, దరిద్రత, నిరుపేదం, ఉద్యోగలేమితనం, గర్భఫలం లేకుండా రకరకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతుంటావు. ఎంతో పోరాడుతుంటావు, కానీ ముళ్ళ పొదల్లో పడిన విత్తనంలాగా దినదినము దినదినము అణిగిపోయి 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 ఎందుకు పనికిరాక, నీకు నువ్వు పనికిరాక, కుటుంబానికి పనికిరాక, భార్యకి పనికిరాక, పిల్లలకు పనికిరాక, నీ బంధువులకు పనికిరాక, ఎవ్వరికి పనికిరాక ఒక నిష్ప్రయోజనమైన వ్యక్తిగా నువ్వు మిగిలిపోతావు. అంటే చేతగాని వ్యక్తిగా నువ్వు మిగిలిపోతావు.
ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ వాక్యం నీతో మాట్లాడుతున్న పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క ఆత్మ నిన్ను దర్శిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు, నేనేదో పనికిరాని మాటలు చెప్పడానికి కాదు, నేను దేవుని ఆత్మతో నింపబడిన వ్యక్తిని, నేను దేవుని అభిషేకంతో నింపబడిన వ్యక్తిని. నేను భాషలో మాట్లాడతాను, ప్రవచన వరం ఉంది నాకు, రకరకాల నాకు దేవునితో విపరీతమైన కనెక్ట్ ఉంది. రోజుకి కనీసం నేను ఎనిమిది గంటలైన ప్రార్థనతో గడుపుతాను. నేను నా క్రాప్ కానీ నా గడ్డం కానీ నేను చూడటానికి మీకు కొంచెం ఎలా మీ ఏమని అనుకోండి, I don't never mind, but నేను దేవుని యొక్క అభిషేకంతో నింపబడి ఉన్నాను, దేవుని యొక్క ఆత్మతో నేను మండుతున్నాను. నేను మండటమే కాదు, మిమ్మల్ని కూడా ఈ వీడియో ద్వారా, ఈ వాక్యం ద్వారా, మా దేవుడు నా నోట్లో ఉంచిన మాటల ద్వారా సన్నిధి మీ మీద, మీ జీవితాల మీద విడుదల చేసి ఫలింపు లేని మీ జీవితాలను ఫలభరితంలోనికి తీసుకురావాలని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు. నాకు సదుపాయాలు లేవు, నాకు సరైన ఫోన్ కూడా లేదు, ఉన్న దాంట్లోనే చేస్తాను నేను. కనుక ప్రియ దైవజనమా, ఈ మధ్యాహ్న కాల సమయంలో అభిషేకం, రెండంతల పాత రెండు రెండు పాల అభిషేకం, ఏలియా యొక్క అభిషేకం నీకు కావాలా? ఏలియా యొక్క అభిషేకం కావాలంటే ఈ లైవ్కి మీరు కనెక్ట్ అవ్వండి. నేను ఈ లైవ్ను ముగిస్తున్నాను. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. మీకు ఏదైనా సమస్యలు ఉంటే కామెంట్ చేయండి. నేను నాలుగైన ప్రార్థన నేను మీకు మిమ్మల్ని గురించి జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీ ఘనమైన పాదాల స్తోత్రం. ప్రభా, లైవ్లో ఎంతమంది అయితే పాలు పంపులు పొందారో ప్రతి ఒక్క బిడ్డని మీరు పట్టుకొనండి. వారి బలమైన హస్తాలను మీరు కాయండి. నైనా వారిని దీవించండి, ఆశీర్వదించండి. శక్తివంతమైన నీ అభిషేకం వారి మీదకి విడుదల చేస్తున్నాను ప్రభువా. అయ్యా, ఎవరెవరైతే ఏ ఏ సమస్యల చేత కొట్టబడుతున్నారో, ఏడబడుతున్నారో, ప్రతి విధమైన సమస్య నుంచి ఇప్పుడే యేసు నామములో వారికి విడుదల కలుగును గాక. శక్తివంతమైన నీ ఆత్మతో ప్రభువా నైనా బిడ్డల జీవితాల కార్యాలు చేయండి ప్రభువా. ప్రతి సాతాను బంధకాలను తెంచివేయండి అయ్యా. ఆయుష్నివ్వండి, ఆరోగ్యం ఇవ్వండి, ధనముతోనైనా నీ బిడ్డలను నింపండి, సమృద్ధి అయిన దీవెన అనుగ్రహించి గృహం చుట్టూ వేసి కాపాడి భద్రపరిచి క్షేమం నుంచి సమాధానం ఇచ్చి మీరే కాచి కాపాడి నామానికి మహిమ తెచ్చుకున్నామని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి మనలు పొందినాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభువైన యేసుక్రీస్తు నామం ఘనమైన మహిమ కలుగును గాక, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. మరొక రోజు లైవ్ వచ్చే ముందు మీరు లైవ్ కనెక్ట్ అవుతూ ఉండండి. దేవుడి యొక్క గొప్ప కార్యాలు దేవుడు మీ జీవితాన్ని తెలియజేస్తాడు. నాకు తెలియజేసిన మీ కామెంట్ల ద్వారానే దేవుడు మీకు మీ గురించి ఏదైతే తెలియజేస్తాడో దాన్ని చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. ఇది సోది చెప్పటం కాదు, ఇది ప్రవచనాత్మకమైన స్వరం. ఇది దేవుని ఆత్మతో నింపబడి చెప్తున్న వాని మాటలు కనుక ఎవరు కూడా నిర్లక్ష్యం ఉండకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వారిని కూడా కనెక్ట్ అవ్వండి. ఎప్పటికప్పుడు మీరు అబ్జర్వేషన్ చేసుకుని మన ఛానల్ని అబ్జర్వేషన్ చేసుకొని మన దగ్గర నుంచి వస్తున్న నోటిఫికేషన్కి మీరు ఏమన్నా రియాక్ట్ అయ్యి మీరు లైవ్లో పాల్పంపులు పొందండి. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you. God bless you.